ఈశ్వర్ యావరేజ్ కలెక్షన్ వచ్చేసి నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు. రాఘవేంద్ర ఫ్లాప్, కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్లు. వర్షం సూపర్ బ్లాక్ బస్టర్, కలెక్షన్ వచ్చేసి ముప్పై ఒక్క కోట్లు. అడవిరాముడు డిజాస్టర్, కలెక్షన్ వచ్చేసి ఐదు కోట్లు. చక్రం డిజాస్టర్, కలెక్షన్ వచ్చేసి ఎనిమిదిన్నర కోట్లు. ఛత్రపతి సూపర్ హిట్, కలెక్షన్ వచ్చేసి ఇరవై ఎనిమిది కోట్లు. పౌర్ణమి ఫ్లాప్, కలెక్షన్ వచ్చేసి పన్నెండు పన్నెండున్నర కోట్లు. యోగి ఫ్లాప్, కలెక్షన్ వచ్చేసి పన్నెండు పాయింట్ ఒక కోటి. మున్నా బిలో యావరేజ్, కలెక్షన్ వచ్చేసి ఇరవై మూడు కోట్ల తొంభై లక్షలు. బుజ్జిగాడు బిలో యావరేజ్, కలెక్షన్ వచ్చేసి ఇరవై ఆరు కోట్ల తొంభై లక్షలు. బిల్లా బిలో యావరేజ్, కలెక్షన్ వచ్చేసి ముప్పై మూడు కోట్ల ఇరవై లక్షలు. ఏక్ నిరంజన్ డిజాస్టర్, కలెక్షన్ వచ్చేసి పదిన్నర కోట్లు. డార్లింగ్ సూపర్ హిట్, కలెక్షన్ వచ్చేసి నలభై కోట్ల తొంభై లక్షలు. Mister Perfect super hit, collection వచ్చేసి నలభై ఏడు కోట్ల ఎనభై లక్షలు. రెబల్ బిలో యావరేజ్, కలెక్షన్ వచ్చేసి నలభై ఆరు కోట్ల ఇరవై లక్షలు. మిర్చి బ్లాక్ బస్టర్, కలెక్షన్ వచ్చేసి ఎనభై రెండు కోట్ల పది లక్షలు. Baahubali beginning all time blockbuster, collection వచ్చేసి ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల యాభై లక్షలు. Baahubali two all time blockbuster, collection వచ్చేసి పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షలు. సాహో బిలో యావరేజ్, కలెక్షన్ వచ్చేసి నాలుగు వందల పదమూడు కోట్ల తొంభై లక్షలు. రాధేశ్యామ్ డిజాస్టర్, కలెక్షన్ వచ్చేసి నూట నలభై ఎనిమిది కోట్ల నలభై లక్షలు. ఆది పురుష్ ఫ్లాప్, కలెక్షన్ వచ్చేసి మూడు వందల యాభై మూడు కోట్ల ముప్పై లక్షలు. సలార్ అబవ్ యావరేజ్, కలెక్షన్ వచ్చేసి ఆరు వందల పద్నాలుగు కోట్ల అరవై లక్షలు. కల్కి సూపర్ హిట్, కలెక్షన్ వచ్చేసి వెయ్యిన్ని పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షలు. రాజాసాబ్ లోడింగ్. కామెంట్ చేయండి ఎంత వస్తుందో ఈ సినిమాకి అమౌంట్. Thank you.